ఏం చేస్తున్నావు? ఆ? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అమ్మని చూడు. నానా, ఆటోలో ఏం చేస్తున్నావు? ఆ? హలో సార్, ఏం చేస్తున్నారు? ఆటో సరే, ఆటోలో ఏం చేస్తున్నావు? ఈ ఆటో ఎవరు తెచ్చారు? ఆ? ఆటో, ఆటో, నీ ఆటో ఏది? నీ ఆటో ఏది? అది ఎవరు? నీదా ఆటో? నీదా ఆటో అది? ఎవరు తెచ్చారు? స్వాతి తెచ్చిందా? ఆహా, నీకు మాత్రమే తెచ్చిందా?
బాబా.
బాబాయ్ స్వాతి తెచ్చారా? ఓకే. అమ్మకి హాయ్ చెప్పు, అమ్మకి హాయ్ చెప్పు, ఉమ్మ చెప్పు అమ్మకి. ఉమ్మ.